Friends, welcome back to Prabha 33 YouTube channel. ఈరోజు మన లాంగ్ వీడియోలో చింతకాయ ఊరిపిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. అది కూడా మా మమ్మీ స్టైల్లో.
స్టవ్ వెలిగించుకున్నాం, పెనం పెట్టుకున్నాం. చింతకాయ ఊరిమిండి చేసుకోవడానికి ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకున్నాం. అలాగే ఇక్కడ చూడండి, ఒట్టిమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు ఇవి నూనెలో వేయించుకోవాలి. ఇవి వేసుకున్నాం ఇప్పుడు పెనంలోకి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం, ఇలా వేసుకోవాలి. ఇప్పుడైతే వేగిపోయినాయి, పక్కకు తీసుకున్నాం. చూడండి, ఇలాగ వేయించుకోవాలి. అలాగే ఈ పెనంలోనే అన్నీ వేయించుకున్నాము. ఎర్రగడ్డలు చిన్నగా కోసుకున్నాం, 2 ఎర్రగడ్డలు తీసుకున్నాం పెద్దవి. ఇలా జంపుగా కోసుకొని ఇవి కూడా ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మనం వేయించుకోవాలి. బాగా దోరగా వేగే వరకు వేయించుకోవాలి. ఇప్పుడైతే వేగిపోయినాయి, పక్కకు తీసుకున్నాం. పెనుములోనే టమాటాలు వేసుకున్నాం. బాగా కడుక్కొని 4 టమాటాలు తీసుకున్నాను. ఇలా కోసుకోవాలి.
ఇదే పెనంలోనే వేయించుకున్నాం.
అదే పెనుములోనే అన్నీ వేయించుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం,
2 స్పూన్లు.
2 స్పూన్లు ఆయిల్ వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి కూడా మెత్తబడిపోవాలి, అలా వేయించుకోవాలి. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. చూడండి, ఇలా టమాటాలు ఇలా వేయించుకోవాలి, బాగా మెత్తబడిపోయినాయి. ఇప్పుడు చట్నీ నూరుకున్నాము రోట్లో. ఇప్పుడు ఇవి దంచుకున్నాము రోట్లో వేసుకొని, రాళ్ళు ఉప్పు వేసుకొని వేయించుకున్నాం కదా. ఇప్పుడు బాగా దంచుకోవాలి. రోలు లేని వాళ్ళు మిక్సీకి ఆడించుకోండి చట్నీ. మిక్సీకి ఆడించుకుంటే అంత రుచిగా ఉండదు, అందుకని రోట్లో దంచుకోవాలి. ఈ చట్నీ అయితే కంపల్సరీ రోట్లో దంచుకోవాలి. ఇప్పుడు తెల్లవాయలు వేసుకున్నాము, ఒకటి వలుచుకున్నాను, దంచుకోవాలి ఇవి. కానీ చింతపండు కడుక్కొని నీళ్ళలో నానబెట్టుకున్న 5 నిమిషాలు ఇది వేసుకున్నాము. చింతపండు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే చింతకాయ ఊరిమిండి కదా, వేసుకోవాలి. ఇది కానీ దంచుకోవాలి దాంట్లో.
చూడండి, వంకాయలు ఉడకబెట్టుకున్న రెండు ఇంట్లో ఉంటే ఉడకబెట్టుకొని దీంట్లోకి వేసుకోవాలి. అవి కూడా నూరుకోవాలి. బాగుంటాయి వంకాయలు. కాల్చుకొని వేసుకుని ఇంకా చాలా బాగుంటాయి. మీరు ఎలాగైనా చేసుకోండి. వంకాయలు కాల్చుకొని కాల్చుకోండి, ఉడకబెట్టుకోండి ఉడకబెట్టుకోండి. ఇప్పుడు టమోటాలు కానీ వేసుకోవాలి. వేయించుకునే టమోటాలు వేసుకొని నూరుకున్నాం. ఇవి కూడా ఇలా అన్నీ వేసుకొని నూరుకోవాలి బాగా. చక్కెర అయితే కొంచెం వేసుకోవాలి. చక్కెర ఉంటే చక్కెర వేసుకోండి, షుగర్ ఉండే వాళ్ళైతే బెల్లం వేసుకోండి. కంపల్సరీ ఇది వేసుకోవాలి. కారం అనేది చచ్చిపోతుంది, కారం ఎక్కువ ఉన్నా కానీ రుచిగా ఉంటుంది. వేసుకొని ఇలా నూరుకోవాలి. ఎర్రగడ్డలు వేయించుకునేటివి ఇవి కూడా వేసేసుకున్నాం దీంట్లోకి. చాలా బాగుంటుందండి వేడి వేడి అన్నంలోకి, స్టోర్ బియ్యం అన్నంలోకి, బీపీచీల అన్నంలోకి అయితే చాలా సవ్వగా ఉంటుంది, బాగుండదు. ఇవి కూడా నూరకూడదు, ఊరిని అలా కలుపుకోవాలి. బాగుంటుంది స్టోర్ బియ్యం అన్నంలోకి, కాలే కాలే అన్నంలోకి, ముద్దలేకి చాలా బాగుంటుంది. తర్వాత అయితే పెట్టుకోకూడదు ఈ చట్నీ అయితే, తర్వాత పెట్టుకోకూడదు. ఇలాగే గిన్నెలోకి తీసుకోవాలి.
మీరు ఇలా ట్రై చేయండి, ఓకేనా? Thank you for watching.
ఇప్పుడైతే రెడీ అయిపోయింది చట్నీ. చింతకాయ ఊరిమిండి అయితే ready.
Thank you for watching. Please like and subscribe. Bye friends.